నమస్తే, welcome to S T V news. Vikarabad జిల్లా వికారాబాద్ పురపాలక సంఘం పరిధిలోని బిల్లదాకలలో సిడిపి నిధులు యాభై లక్షల వ్యయంతో నూతనంగా నిర్మించే కుర్మ సంఘం భవనానికి శుక్రవారం తెలంగాణ రాష్ట్ర శాసనసభాపతి వికారాబాద్ ఎమ్మెల్యే గడ్డం ప్రసాద్ కుమార్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా స్పీకర్ ప్రసాద్ కుమార్ కుర్మ సంఘం భవన నిర్మాణానికి ఎన్డీఎఫ్ నిధుల నుంచి కోటి రూపాయలను మంజూరు చేస్తానని హామీ ఇచ్చారు. శంకుస్థాపన కార్యక్రమంలో జిల్లా collector Prateek Jain, Panchayati Raj executive engineer Umesh Kumar, R T A సభ్యులు జాఫర్, మాజీ ఎమ్మెల్సీ కుర్మ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎగ్గే మల్లేశం, గొర్రె కాపరుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు సదానందం, కుర్మ సంఘం నాయకులు, ప్రతినిధులు.
జగ్గ మల్లేశన్న నాయకత్వం, జై కుర్మా.
నాకు టికెట్ ఇవ్వకపోతే నేను పార్టీ మారవలసి వచ్చింది. మళ్ళీ మాతృ సంస్థలకే వచ్చిన అని చెప్పిన కోకాపేట బిల్డింగ్ ఇనాగరేషన్ ఉండే, ప్రొసీడింగ్స్ తీసుకునేది ఉండే కనుక అది ఇంకా
ఈ కుర్మ సంఘానికి పైసలు ఉన్నాయి, ఈడొక కుర్మ సంఘం ఉన్నదనే విషయాన్ని మాత్రము పైకి తీసుకొచ్చింది జర్నలిస్ట్ మహేష్ గారు. వారు తెచ్చిన తర్వాత కలెక్టర్ గారికి నేను ఈ డబ్బు ఉందా లేదా అని అడగంగానే ఆయన చూసి చెప్పిండు, డబ్బు ఉన్నది సార్ అని చెప్పేసి. అప్పుడు ఇది ఫాస్ట్గా ముందుకు నడిచింది.
పెట్టుకొని మా వాళ్ళకు మీరు మళ్ళీ పనికి పోవాలంటున్నారు. వాళ్ళకు ఒక వారం ఇచ్చి మా వాళ్ళతోని మీటింగులు మాకు నడుస్తూనే ఉంటాయి, నేను చెప్తూనే ఉంటా. కానీ ఈ దీనికంటే ఎక్కువ నేను మాట్లాడేది ఏం లేదు.
తప్పకుండా కుర్మ సంఘానికి ఎగ్గె మల్లేష్ అన్న నా ఫస్ట్ డబ్బిచ్చి ముందుకు నడిపించిండు. మరి వారు అంటున్నారు నన్ను కోటి రూపాయలు ఇవ్వమని చెప్పేసి, తప్పకుండా నా ఏసీడీపీ ఫండ్లోకి వెళ్ళి కోటి రూపాయలు ఇచ్చే కార్యక్రమం చేస్తాను. తొందరగా ఎవరెవరితో డొనేషన్స్ తీసుకోవాలి, ఎట్లా చేయాలనేది లోకల్ కృష్ణ గారితో మాట్లాడి దాన్ని ముందుకు తీసుకుపోయే కార్యక్రమాన్ని చేస్తా అని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఈ అవకాశాన్ని కల్పించిన ఎగ్గె మల్లేశమన్న, మా మల్లేషు, ఇబ్రాహీంపట్నం మల్లేషు, మరి మిగతా నాయకులకు అందరికీ, సదానందకు మిగతా నాయకులకు అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.